కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, వశీకరణ specialist Ramaraju. Contact nine three nine zero three zero four six nine two.
ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మరో రెండు రోజుల్లో kumbh rashi వారికి మీరు నమ్మినా నమ్మకపోయినా మీ ఇంట ఘోరం జరగబోతుంది. వీరిని ఇక రక్షించుకోండి, అయితే ఇలా రక్షించుకోండి. అయితే kumbh rashi వారి యొక్క గోచార ఫలితాలు ఈ సమయంలో ఏ విధంగా ఉన్నాయి, ముఖ్యంగా వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోబోతుంది, అలాగే మరో రెండు రోజుల్లో ఎలాంటి విషాదం వీరి ఇంట చోటు చేసుకోబోతున్నాయి, ఆ ప్రమాదం ఏంటి, ఏ విధంగా ఇక ఎవరిని రక్షించుకోవాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకన్నా ముందుగా మా ఛానల్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ కుటుంబ సభ్యులు లేదా మీ యొక్క సన్నిహితులకు ఇక వెంటనే షేర్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే స్వాతి నక్షత్రంలోని ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి, మూడు పాదాల్లో జన్మించిన వారు kumbh rashi వారికి చెందుతారు. ఇది రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడిగా ఉన్నాడు. ఈ kumbh rashi వారు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో మంచి నేర్పరితనం కలిగి ఉంటారు. మేధావులుగా అలాగే గుర్తింపు పొందుకుంటారు. సాంకేతిక విద్యలో అలాగే తమను తాము ఇక ఏ మాత్రం తగ్గించుకోరు. అలాగే ఇక మంచి మార్గదర్శకత్వం, ప్రతిభను కూడా కలిగి ఉంటారు. అందరితో కలిసిపోయే తత్వం కలవారిగా ఈ రాశి వారు ముందుంటారు. పది మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడులను ఇక బేరించి వేసుకొని ఇక అమలు చేస్తూ ఉంటారు. ప్రేమకు ఎంత ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు ఈ kumbh rashi వారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు ఇక వారికి అనుకూలమైనటువంటి అవసరమైనటువంటి సలహాలు ఇవ్వడమే మాత్రమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం ఉంటారు. ఏ చిన్న కష్టం వచ్చినా సరే ఇక వీరికి ఆర్థిక సహాయం అందడానికి ఈ kumbh rashi వారు ముందు వరుసలో ఉంటారు. ఇక ప్రేమించే వారిని kumbh rashi వారు ఇక ఏ స్థాయిలో ఇక ప్రేమిస్తారు అనేది ఇక ఎవ్వరూ చెప్పలేరు. నిజంగా చెప్పాలి అంటే స్నేహితులు కానీ వాళ్ళు ప్రేమించిన వ్యక్తులు కానీ ఇక ప్రాణాలు ఇవ్వడానికైనా ఇక వీళ్ళు వెనకాడరు. ముఖ్యంగా వీరి యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయి అంటే ఎవరి కింద పనిచేయకుండా తమకు తాను ఇక బాస్గా ఉండాలని భావిస్తూ ఉంటారు. అందుకే ఎవరి దగ్గర పనిచేయడానికి అంతగా ఇష్టపడరు. ఒకవేళ పనిచేసినప్పటికీ ఆ యొక్క స్కిల్స్ నేర్చుకుని వెంటనే బయటకు వచ్చి తమ తమ ఇక టాలెంట్ తో ముందుకు వెళ్తూ ఉంటారు. ముఖ్యంగా kumbh rashi వారు ఇక ఇలాంటి ప్రదర్శనతో ముందుకు వెళ్తూ ఉంటారు. వీరు నలుగురిలో ఉండాలని కోరుకుంటారు. ఎప్పుడు కూడా ఎవరిని ఇక కించపరచాలని గాని ఎవరిని తక్కువ చేయాలని గాని అస్సలు భావించరు.
అయితే కొంతమంది kumbh rashi వారు ఇక చూసిన ప్రతి ఒక్కరు కూడా ఇలా భావిస్తూ ఉంటారు, kumbh rashi వారు చాలా కఠినాత్ములని, ఇక వీరిని చూస్తే నిజంగా ఇక వీరు కఠినాత్ములు అని భావిస్తూ ఉంటారు. కానీ అసలు వాళ్ళు చాలా సున్నితమైన మనస్తత్వం కలవారు. ముఖ్యంగా kumbh rashi వారు ఎలాంటి విషయాలనైనా సరే మనసులో దాచకుండా బయటికి చెప్పడం వారికి వాళ్ళకే శాపమని చెప్పవచ్చు. అది మంచైనా చెడైనా ఎవరి ఇక నోట్లో ఇక ఉన్నా సరే అది ఖచ్చితంగా న్యాయం వైపు మాట్లాడుతూ ఉంటారు. అదే ఒక్కోసారి వాళ్లకు శాపంగా మారి ఇక kumbh rashi వారిని ఇక షాక్కు గురి చేస్తూ ఇక నిరాశపరుస్తూ ఉంటుంది. ఇక ఇలాంటి పరిస్థితుల్లో కొన్నిసార్లు వీరికి ఆర్థికపరమైనటువంటి చిక్కులు, ఇక జ్ఞానం న్యాయపరమైనటువంటి చిక్కులు కూడా ఎదురవుతాయని చెప్పవచ్చు. ఉన్నది ఉన్నట్లుగా చెప్పినప్పటికీ వీళ్లకు భారీ స్థాయిలో నష్టం కలుగుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ముఖ్యంగా kumbh rashi వారు కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడానికి అలాగే అవలంబించడానికి ఎలాంటి ఇక ఇబ్బంది పడరు. ఇలాంటి వాటికి ఇక వాళ్ళు ప్రోత్సహించడమే కాదు, ముందు వరుసలో ఉంటారు. ఏదైనా ఇక అవకాశం వస్తే, లేదు అంటే ఇక చిన్న చిన్న పొరపాట్లున్నా సరే వాళ్ళ తప్పును వాళ్ళు ఒప్పుకొని ముందుంటారు. ముఖ్యంగా kumbh rashi వారు ఇక గత కొన్ని రోజులుగా ఇక వరుస ఇబ్బందులతో బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే వారిపై శనిగ్రహ ప్రభావం ఉండడంతో ఈ యొక్క చర్యలు తప్పవని చెప్పవచ్చు. అయితే మరో రెండు రోజుల్లో ఈ యొక్క kumbh rashi వారికి మీ ఇంట ఒక విషాదం కూడా చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అది మీ ఇంట్లో ఎవరైనా కావచ్చు. కాబట్టి ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే అది చిన్నది పెద్దని అనే తేడా లేకుండా ఖచ్చితంగా వాళ్లను ఆసుపత్రిలో చేర్చి తగిన చికిత్స చేయించండి. లేని ఎడల మీకు ఇక తీవ్రమైన నష్టం కలిగే అవకాశం ఉంది. ఇక అది చిన్న ఇక జబ్బే కదా అని వదిలేస్తే అదే పెద్దదయ్యే అవకాశం కూడా ఉంది. ఈరోజు మీకు అస్సలు బాగోలేదు. మరో రెండు రోజుల పాటు ఇలాగే కొనసాగినట్లయితే ఇక మరొక విషాద వార్త మీ ఇంట ఇక వస్తుందనేది చెప్పవచ్చు. అంతేకాదు ఇక మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైతే డెబ్బై సంవత్సరాల పైబడిన వారు ఉన్నా, అంటే డెబ్బై సంవత్సరాల పైబడిన వారు మీ యొక్క తల్లిదండ్రులు కావచ్చు, లేదా మీ యొక్క భాగస్వామి గాని కావచ్చు, ఇక తల్లిదండ్రులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే మీ కుటుంబ సభ్యుల్లో డెబ్బై ఏళ్లకు పైబడిన వారు ఎవరైనా ఉన్నా సరే ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడం అనేది చాలా అవసరం. చిన్న అనారోగ్య సమస్యలు తలెత్తినా కానీ ఇక వైద్యుడిని సంప్రదించి వైద్యుడి దగ్గరికి తీసుకెళ్లి చికిత్స అందడం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే సమస్య తీవ్రత ఎరిగే అవకాశాలు ఖచ్చితంగా మీ యొక్క గోచర ఫలితాల్లో కనిపిస్తుంది. కావున ఇక చిన్న అనారోగ్య సమస్యే కదా అని వదిలేయకుండా ఖచ్చితంగా మీరు ఇక దీనికి వెళ్ళండి. అంతేకాదు ఇక మీరు ఇక శుక్రవారం పూట చూసుకున్నట్లయితే మరో రెండు రోజుల పాటు గాయత్రి మంత్రాన్ని, లేదు అంటే ఇక శ్రీ అభయాంజనేయ స్తోత్రాన్ని ఇక పఠించినట్లయితే అద్భుతమైన ఫలితాలను అనేవి చూడవచ్చు. మరో రెండు రోజుల్లో ఇక ఈ kumbh rashi వారికి ఇక అనారోగ్య సమస్యలు తలెత్తే వెంటనే ఇక దానికి సంబంధించిన చికిత్సను ప్రారంభించుకోండి. లేని ఎడల మీకు అనారోగ్య సమస్యలతో పాటు ఇక మరణ ఇక సంభవించే అవకాశాలు కూడా ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరిస్తూ ఎటైనా ప్రయాణం దూర ప్రయాణం చేసేటప్పుడు ఒక తల్లిదండ్రులు ఇంట్లో కానీ ఎక్కడైనా వదిలి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎవరినైనా వారి దగ్గరకు ఉంచి వెళ్ళడం అనేది ముఖ్యమని మర్చిపోవద్దు. kumbh rashi వారు ఇక ఈ రెండు రోజుల్లో జాగ్రత్తగా ఉన్నట్లయితే ఆ తర్వాత నుంచి వీరు ఇక చక్రం తిప్పినట్లే అన్నట్టుగా చెప్పవచ్చు. అలాగే kumbh rashi వారి యొక్క జీవితంలో చూసుకున్నట్లయితే కనుక ఈ సమయంలో వ్యాపారంలో అధిక లాభాలు అనేవి లేకుండా నష్టాలు అనేవి లేకుండా మధ్యస్థంగా మీ యొక్క వ్యాపార జీవితం అనేది సాగిపోయే అవకాశం ఉంది. అలాగే kumbh rashi వారు అందరికీ ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి ఈ సమయంలో మీ అందం కోసం మీరు డబ్బు అధికంగా ఖర్చు చేసే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ అనేది అన్నిటికంటే మిన్న. ఇక దీన్ని మీరు అవలంబించకపోతే ఖచ్చితంగా త్వరలోనే దీనికి సంబంధించిన ఇక ఒక తగిన శాస్త్రి మీరు అనుభవించే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇక దయచేసి kumbh rashi వారు ఎవరైతే ఉన్నారో మీరు ఇక ఖచ్చితంగా సరే ఎక్కడ ఉన్నా సరే ఇక అభయాంజనేయ యొక్క స్తోత్రాన్ని పఠించడం వల్ల మంచి ఫలితాలు అనేవి దక్కుతాయని చెప్పవచ్చు. అంతేకాదు kumbh rashi వారు ఎవరైతే ఉన్నారో ఇక ఎన్నో ఏళ్ల మీ కల సమయంలో నెరవేరబోతుంది. అలాగే కెరియర్ పరంగా అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి శుభ పరిణామాలు అని చెప్పవచ్చు. విదేశాలకు వెళ్ళడానికి ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో దానికి సంబంధించినటువంటి శుభవార్త కూడా అన్ని అవకాశాలు కనిపిస్తున్నాయి. kumbh rashi వారు లలితా సహస్రనామ పారాయణం చేయటం వల్ల వారి జీవితంలో శుభ ఫలితాలను పొందుకుంటారు. అలాగే kumbh rashi వారు ఎప్పుడు కూడా ఆపదలో ఉన్న వారికి మీకు వీలైనంత సహాయం చేయండి. అంతేకాదు ఈ విధంగా చేస్తే ఆ భగవంతుడి ఆశీస్సులు మీకు లభిస్తాయి. శనిదేవుడి యొక్క ఆలయంలో శనివారం రోజున నల్లని వస్తువులు కానీ, నల్ల శనగల ప్రసాదం కానీ, నల్ల నువ్వులు కానీ, ఇక బెల్లం కలిపి తయారు చేసిన తీపి వంటకాన్ని పంచిపెట్టండి చీమలకు. అలాగే పంచదార లేదా బెల్లం కలిపిన గోధుమ పిండిని ఆరుబయట ప్రదేశాల్లో చల్లండి. గోమాత సేవలో కొంత సమయం గడపండి. గోమాత సంరక్షణ కోసం మీ శక్తి అనుసారం సహాయం చేయండి. అలాగే ఈ యొక్క kumbh rashi వారు ప్రతిరోజు లేదా శుక్రవారం మరియు అమావాస్య రోజుల్లో మహాలక్ష్మి మంత్రాలను, స్తోత్రాలను కూడా పఠించాలి. హనుమాన్ చాలీసా కూడా పాటిస్తే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి ఇక చోటు చేసుకుంటాయనేది మాత్రం మర్చిపోవద్దు. చూశారు కదా ఫ్రెండ్స్, kumbh rashi వారికి మరో రెండు రోజుల్లో ఎలాంటి ఇక నష్టం జరగబోతుంది, ఈ kumbh rashi వారి యొక్క జీవితం ఎలా సాగబోతుందో చూశారు కదా. ఇలాంటి వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే మీ కుటుంబ సభ్యులకు కానీ మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వెంటనే ఇక షేర్ చేయడం మర్చిపోవద్దు. శుభమస్తు.